హలో అండి, ఇంకా నేనైతే వినాయక మంటపానికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయ్యానండి. పూలు, తులసిపత్రి అన్నీ తీసుకున్నాను. ఒక్క వినాయక చవితి రోజే తులసిపత్రి వేయచ్చటండి. ఇంకా కొబ్బరికాయలు అన్నీ తీసుకొని మంటపం వద్దకైతే వెళ్ళానండి. ఇంకా మంటపం ముందు నుండి చూస్తే ఇలా ఉందండి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చుట్టూ ఇలా ఉందండి. నాతో పాటుగా మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఇంకా మంటపం అయితే చాలా బాగుందండి. ఇంకా ఈసారి మహారాజు గణపతి అని, లాల్ బహదూర్ గణపతి, మహారాజ గణపతి అట మహారాష్ట్ర వాళ్ళని తీసుకువచ్చారండి. చాలా బాగుందండి. గణపతిని చూస్తూ ఉంటే అయితే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా పంతులు గారు వచ్చే వరకు ఇంకా చక్కగా వినాయకునికి బొట్టు అలంకరణ అన్నీ చేసి అయితే ఉంచామండి. ఇంకా పంతులు గారు రాలేదు. మేము వెళ్ళేసరికి వీళ్ళందరూ ఇలా వచ్చి అయితే ఉన్నారండి కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకుంటూ బిజీ బిజీగా గడిచిపోయింది కదండి. ఇంకా అక్కడికి పోయి కొంచెం రిలాక్స్ అయినట్టుగా అయిపోయిందండి పంతులు గారు వచ్చే వరకు. ఇంకా చక్కగా వినాయకునికి కావాల్సినవి అన్నీ చదువుతూ కబుర్లు చెప్పుకుంటూ చక్కగా కాలక్షేపం అయితే చేశామండి. ఇంకా అందరం ఒక చోట కూర్చున్నామంటే అంతే కదండి. ఇంకా చాలా సరదాగా సంతోషంగా గడిచిపోతుందండి. మేమందరం చాలా బాగా కలిసి ఉంటామండి. ఇంకా వినాయకునికి అలంకరణ చేసి వస్త్రాలు అన్నీ సిద్ధం చేసుకుని అయితే ఉంచుతున్నారండి. ఇంకా చక్కగా ఒకరినొకరు ఫోటోలు తీసుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ ఇంకా సమయం దొరికింది కదా, ఇంకా ఇప్పుడే ప్రశాంతంగా ఉంటుంది, పూజ అయిపోతే అంతా గడబిడగా ఉంటుంది అని చక్కగా పిక్స్ అయితే షేర్ చేసుకున్నామండి. ఇంకా అందరం చక్కగా ఫోటోలు అయితే దిగాము. చాలా బాగా అనిపించిందండి ఇంకా వినాయక చవితి పూజ అయితే. ఇంకా ఈ అబ్బాయి వాళ్ళు ప్రతి సంవత్సరం గణపతిని పెట్టి చాలా వైభవంగా చేసేవాళ్ళు. కానీ ఇంకా ఈ సంవత్సరం నుంచి పెట్టమని ఒక చిన్న గణపతిని అయితే తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారండి. ఇంకా వాళ్ళు ప్రతి సంవత్సరం పెట్టారు. ఎన్ని సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు పెట్టినట్టున్నారు కానీ ఇంకా పెట్టరట. ఇంక ఇక్కడికి ఒక గణపతిని తీసుకొచ్చి అయితే ఉంచారు. ఇంకా చక్కగా కబుర్లు అయితే చెప్పుకున్నామండి. ఇంకా పంతులు గారు అయితే వచ్చారండి. చక్కగా పూజ చేసి తీర్థప్రసాదాలు అన్నీ ఇచ్చి ఆశీర్వచనం కూడా ఇచ్చి వెళ్ళారండి. ఇంకా గణపతి పూజ అయిన తర్వాత గణపతి అక్షంతలు కూడా తలపై వేసుకొని వచ్చామండి. ఎందుకంటే చంద్రుని వల్ల వచ్చే నీలాపనిందలు రాకుండా ఉంటాయి అని అంటారు కదండి. ఇంకా thank you friends. Manu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you friends.